తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అభయహస్తం ప్రజా పాలన అప్లికేషన్ ఏ విధంగా నింపాలనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది కాంగ్రెస్ ప్రభుత్వం. అయితే ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో వచ్చిన ఈ పథకాన్ని ఏ విధంగా ఫిలప్ చేసి మనం ఇవ్వాలనేది తెలుసుకుందాం. ముందుగా చూసుకున్నట్టయితే ఇక్కడ గృహజ్యోతి లేదా గృహ పథకం ఏ విధంగా ఇవ్వాలి అనేది చూద్దాము. ప్రజాపాలన 28/12/2023. కుటుంబ వివరాలు, దరఖాస్తు వివరాలు, దరఖాస్తుదారు ఇంటి యజమాని పేరు, పూర్తి పేరు ఇక్కడ రాయాలి. ఈ ఎల్లో సర్కిల్ గీస్తున్నా. పురుషుడైతే పురుషుడు, స్త్రీ అయితే స్త్రీ, ఇతరులైతే ఇతరుల పైన టిక్ చేయండి. ఏ సామాజిక వర్గానికి చెందుతారా, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, ఇతరులు. పుట్టిన తేదీ, Aadhaar number, ration card number అయితే మీరు ఫిలప్ చేయవలసి ఉంటుంది. స్త్రీ అయితే స్త్రీ, పురుషుడైతే పురుషుడు, ఇతరులు అయితే ఇతరులు, ఈ విధంగా చేయాలి. సామాజిక వర్గం ఎస్సీయా, ఎస్టీయా, బీసీయా, మైనారిటీయా, ఈ విధంగా ఇవ్వాల్సి ఉంటుంది. ఆధార్ నెంబర్ అయితే మీరు ఇక్కడ పుట్టిన తేదీ కరెక్ట్గా రాయాలి. ఆధార్ నెంబరు కరెక్ట్గా ఇవ్వాలి. రేషన్ కార్డ్ నెంబర్ అలాగే మొబైల్ నెంబర్ కూడా మనం ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత క్రమ సంఖ్య, పేరు, దరఖాస్తుని సంబంధం, పురుషుడా స్త్రీ అనేది ఇక్కడ రాయాలి. పుట్టిన తేదీ, తర్వాత కరెక్ట్గా ఇవ్వండి పుట్టిన తేదీ కూడా ఆధార్ కార్డులో ఉన్నాడు. ఇక్కడ ఆధార్ కార్డ్ నెంబర్ అన్నీ రాసేయండి. ఆధార్ కార్డ్ ఎల్లో లైన్ ఉంది కదా అక్కడ. తర్వాత మీ చిరునామా, ఇంటి నెంబరు, వీధి, ఏ వీధిలో ఉన్నారు, గ్రామం, మున్సిపాలిటీ, వార్డు సంఖ్య, మండలం ఏది, జిల్లా ఏది అనేది కూడా రాయాలి. అభయహస్తం గ్యారంటీ పథకాలు, లబ్ధిదారుల వివరాలు, కావాల్సిన పథకాల లబ్ధి కొరకు టిక్ చేయండి. మహాలక్ష్మి పథకం కావాల్సిన దానికి మీరు టిక్ మార్క్ అయితే చేసి పెట్టుకోండి. ప్రతి నెల రూపాయలు 2000 ఆర్థిక సహాయం, రూపాయలు 500కు గ్యాస్ సిలిండర్, గ్యాస్ కనెక్షన్లు, గ్యాస్ కనెక్షన్ నెంబరు ఇక్కడ చేయండి. గ్యాస్ కనెక్షన్ నెంబర్, సరఫరా చేస్తున్న కంపెనీ పేరు, సంవత్సరానికి ఎన్ని ఉపయోగిస్తున్నారు వాటిని కూడా చేయండి. రైతు భరోసా పథకం, ఇక కౌలు రైత ఏటా రూపా 15,000, రైతు కౌలు రైతు అయితే కౌలు రైతు, పట్టాదారు పాసు పుస్తకం నెంబర్లు, సాగు చేస్తున్న భూమి వివరాలు, సర్వే నెంబర్లు, విస్తీర్ణం కూడా చేయండి. టిక్ చేస్తే చాలా అంతే. సాగు చేస్తున్న వివరాలు ఇక్కడ ఇవ్వండి. కూలీ రైతు అయితే కూలీ రాయండి. ఉపాధి హామీ కార్డు నంబరు, ఉపాధి హామీ చేస్తారు కదా, అది ఇందిరమ్మ ఇండ్ల పథకం గురించి కావాలంటే వీలైన అర్హులైన వాళ్లకు అమరవీరులు మరియు ఉద్యమకారులకు 250 చదరపు గజాల ఇంటి స్థలం అయితే ఇస్తారు. వాళ్ళు అమరులైన సమాచారం, తర్వాత FIR number, death certificate number, Telangana ఉద్యమంలో పాల్గొన్నారా అవును కాదు అనే దానిపైన మీరు సంతకం చేయండి. ఒకవేళ వెళ్తే మీరు టిక్ మార్క్ అయితే చేయండి ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా. అమరవీరుల పేరు, అమరులైన సమాచారం, డెత్ సర్టిఫికెట్ నెంబరు సేమ్ చెప్పిన విధంగానే మీరు చేసుకోండి. టిక్ చేయండి ఇట్లా, అవునైతే అవును, కాదైతే కాదు. నెక్స్ట్ ఏంటంటే సంబంధిత మరియు సంవత్సరం ఎప్పుడు ఒకవేళ జైలుకి వెళ్ళినో వాటి వివరాలు అయితే మనం ఇవ్వాల్సి ఉంటుంది. శిక్ష ఎన్ని సంవత్సరాలు పడింది అనేది కూడా రాయవలసి ఉంటుంది. ఇక గృహ జ్యోతి పథకం గురించి కుటుంబానికి నెల 200 యూనిట్లు ఉచిత విద్యుత్తు, మీ నెలవారీ గృహ విద్యుత్ వినియోగం 100 యూనిట్లు అయితే అక్కడ టిక్ చేయండి, 200 యూనిట్లు అయితే అక్కడ టిక్ చేయండి, అంతకు మించి అయితే కూడా పక్కకు టిక్ చేయండి. గృహ వినియోగ విద్యుత్ మీటర్ కనెక్షన్ సంఖ్య అది రాయండి. చేయూత నెంబర్ కనెక్షన్ పేరు ఇచ్చేయండి. ఈ విధంగా అయితే హామీల గురించి మీరు చేయండి. ఈ చేయూత పథకం దివ్యాంగులు, ఇతరులు సరఫరా పథకం పైన టిక్ చేయండి. గీతా కార్మికులు, వృద్ధాప్య పెన్షన్ బాధితులు, కార్మికుల వృత్తి, ఒంటరి మహిళలు, ఈ విధంగా పెన్షన్ తీసుకునే వాళ్ళు ఇక్కడ టిక్ చేసుకోవచ్చు. వితంతు, చేయూత కార్మికులు, ఎయిడ్స్ గ్రస్వాసులు, ఫైలేరియా ఇలాంటి వారు కూడా చేసుకోవచ్చు.
తర్వాత ఆధార్ జిరాక్స్ ప్రతి, రేషన్ కార్డు ఇక్కడ సంతకం చేయాలి. వేలిముద్ర లేదా పేరు తేదీ వేసి సంతకం చేయాల్సి ఉంటుంది. ప్రతి పథకం జీపీ కోడ్ అది అధికారులు దరఖాస్తు సంఖ్య వాళ్ళు అధికారులు చూసుకుంటారు. ఇక్కడ మీ పూర్తి పేరు, తండ్రి భర్త పేరు రాయండి. గృహజ్యోతి పథకం, గ్రామం, ఈ విధంగా అయితే మీరు ఫిలప్ చేయాల్సి ఉంటుంది.